ఇద్దరు పిల్లలతో కలిసి మహిళ అదృశ్యమైంది. ఘటన మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోలీసుల కథనం ప్రకారం ఎస్పీఆర్ హిల్స్ ఓం నగర్ ప్రాంతంలో నివాసం ఉండే లత అనే ఇరవై ఆరేళ్ల అమ్మాయికి ఇద్దరు పిల్లలు. అక్షిత అనే ఏడేళ్ల బాలిక, నిహారిక అనే ఐదేళ్ల బాలిక. పిల్లలు ఆరోగ్యం బాగలేకపోవడంతో ఎల్లారెడ్డిగూడ ప్రాంతంలో తాయెత్తు కట్టించుకొని వస్తానని బుధవారం ఉదయం తల్లి విజయకు చెప్పి వెళ్ళింది. ఆమె పదకొండు గంటల ప్రాంతంలో ఫోన్ చేస్తే పది నిమిషాల్లో ఇంటికి వస్తానని లత చెప్పింది. అయితే విజయ మళ్ళీ పదకొండు గంటల ఇరవై నిమిషాలకు ఫోన్ చేస్తే తన భర్త నాగరాజు రోజు తాగుతూ పెట్టే బాధలు భరించలేకుండా ఉన్నానని లత ఏడుస్తూ ఫోన్ పెట్టేసింది. తిరిగి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. లత తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది.